కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన 25 లక్షల గ్రూప్ 50 నెలలు. ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం 50,000. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం 37,500. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్.
ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో స్టేటస్లు కాదు, బడ్జెట్ షీట్ షేర్ చేయండి. మురళి గారు హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఉద్యోగి. భార్య సుజాత, ఇద్దరు పిల్లలు. వీరిది మధ్యతరగతి కుటుంబం. ప్రతి నెల జీతం వచ్చిన 15వ తేదీకి ఖాళీ. డబ్బు ఎక్కువ ఖర్చు చేస్తున్నాడు అనే మాటలతో కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు మొదలయ్యాయి. ఒకరోజు మురళి గారు ఆ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో అందరికీ ఒక స్మార్ట్ ఐడియా చెప్పారు. ఈ నెల నుండి స్టేటస్కి బదులు బడ్జెట్ షీట్ షేర్ చేద్దాం. అందరూ ఏ ఖర్చు చేశారో ఈ గ్రూప్లో పెట్టండి. భార్య కూరగాయల ఖర్చు, పిల్లల స్కూల్ స్టేషనరీ ఖర్చులు, ఆయన ఫ్యూయల్ బిల్లు, అందరూ భాగస్వాములయ్యారు. చిన్న కూతురు జీన్ ప్యాంట్ కావాలంది, వాయిదా వేసింది. కొడుకు అనవసరంగా ఆర్డర్ చేసే ఆన్లైన్ ఫుడ్ తగ్గించాడు. ఒక నెల తర్వాత ఖాతాలో 3,800 రూపాయలు మిగిలింది. అది ఒక చిన్న విజయంలా ఆనందాన్నిచ్చింది. పాఠం: కుటుంబం అనేది ఖర్చులకు బాధ్యత పంచుకునే బంధం. పిల్లలకే కాదు, పెద్దలకు మినిమం ఖర్చు, మ్యాక్సిమం హ్యాపీనెస్ అనే పాఠం అవసరం. బంధాలు బలపడాలంటే ఖర్చులపై సమర్థత అవసరం.